హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆనంద అయితే పార్టీకి వచ్చిన గెస్టులందరికీ మ్యూజికల్ చైర్ అయితే కండక్ట్ చేస్తుంది. సో మ్యూజిక్ స్టార్ట్ చేయడంతో అందరూ కూడా చైర్స్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆ గేమ్లో అనన్య, శరణ్య ఇద్దరు కూడా ఆడుతూ ఉంటారు. ఇక వాళ్ళు అలా తిరుగుతూ ఉండగా అనన్య సైగ చేయడంతో కాంచన అయితే కాలు అడ్డు పెడుతుంది శరణ్యకి. దాంతో శరణ్య వెళ్ళి అనన్య మీద పడుతుంది. ఇక అనన్య వెంటనే కింద పడిపోయి తనకి దెబ్బలు తగిలినట్టుగా ఏడుస్తూ ఇక చేతులు అవి చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ అనన్య దగ్గరికి వచ్చి అనన్యను పైకి లేపుతారు. లేపి, ఎందుకు లే అనన్యని అలా తోసేసావు శరణ్య అని లీలావతి కోపంగా అడుగుతూ ఉంటుంది. లేదా అత్తయ్య గారు, నేను తోయలేదు, నేనెందుకు మా అక్కని అలా తోస్తాను అని అంటే, నువ్వు తొయ్యకుండానే ఆ పిచ్చిది దానంతటా అదే పడిపోయి అలా దెబ్బలు తగిలించుకుందా అని అంటూ ఉంటుంది. లేదా అత్తయ్య గారు, నేనేం చేయలేదు అని శరణి ఎంత చెప్పినా లీలావతి వినకుండా కోపంగా తిడుతూ ఉంటుంది. ఇక ఆనంద నచ్చ చెప్పడానికి ప్రయత్నించు అది నిస్తూ అది కాదు అక్క అని అనబోతూ ఉంటే, అమ్మ తల్లి నీకొక దండం అని లీలావతి అయితే దండం పెడుతుంది. ఇక లీలావతి అలా చేసేసరికి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. మరి అనన్య చేసిన పనికి లీలావతి ఆనంద మధ్య మొదలైన చిచ్చు ఎంతవరకు వెళ్తుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకో.